Welcome to Naresh Academy. UPSC, APPSC Group 1 and 2 related daily current affairs May 3, 2024 prelims practice and previous ప్రశ్నలు సమగ్ర విశ్లేషణ తెలుగులో. క్వశ్చన్ నంబర్ 1. సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్లో మహిళా కోటా అమలు గురించి తెలపండి. సందర్భం: సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్లో మహిళా కోటా అమలుపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. బార్ అసోసియేషన్ ఎగ్జిక్యూటివ్ కమిటీ SCBAలో మూడింట ఒక వంతు మహిళా రిజర్వేషన్ అమలు చేయాలని ఆదేశించింది. ఇకపైలో ముగ్గురు ఎగ్జిక్యూటివ్ సభ్యులు, ఇద్దరు సీనియర్ ఎగ్జిక్యూటివ్ సభ్యులు, కోశాధికారి అందరూ మహిళలే ఉండాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. క్వశ్చన్ నంబర్ 2. NPCI సహకారంతో నమీబియాలో UPI తరహా సేవల గురించి తెలపండి. సందర్భం: నమీబియాలో UPI తరహా ఇన్స్టెంట్ పేమెంట్ సిస్టమ్ అభివృద్ధికి బ్యాంక్ ఆఫ్ నమీబియాతో తమ విదేశీ అనుబంధ సంస్థ ఒప్పందం కుదుర్చుకున్నట్టు NPCI తెలిపింది. భారత్లో యూపీఐలాగే నమీబియాలో ఓ ఇన్స్టెంట్ పేమెంట్ వ్యవస్థ ఏర్పాటుకు కృషి చేసేలా NPCI International Payments Limited NAPL Bank of నమీబియాతో agreement చేసుకున్నది. తమ ఈ భాగస్వామ్యం నమీబియా ఆర్థిక వ్యవస్థను డిజిటలైజ్ చేయగలదని, person to person P2P, person to merchant లావాదేవీలకు దోహదపడుతుందన్న ఆశాభావాన్ని NPCI వ్యక్తం చేసింది. క్వశ్చన్ నంబర్ 3. కాంగోలో విజృంభిస్తున్న కొత్తరకం మంకీ పాక్స్ గురించి తెలపండి. సందర్భం: మైనింగ్ టౌన్ కాంగోలో ఎంపాక్స్ విజృంభిస్తోంది. జనవరి నుంచి 4500 కంటే ఎక్కువ కేసులు నమోదు అయ్యాయని, దాదాపు 300 మంది మరణించారని WHO ప్రకటించింది. ఇది గతేడాది కంటే 3 రెట్లు ఎక్కువ. చాలామంది రోగులలో ఈ వ్యాధి జననేంద్రియాలకు సోకుతున్నట్లు డాక్టర్లు చెబుతున్నారు. Democratic Republic of Congo DRC mpox అరికట్టడంలో చర్యలు తీసుకుంటోంది. అయితే మైనింగ్ టౌన్ కాంగోలో కొత్త రూపం ప్రజల్లో మరింత వ్యాప్తి చెందే అవకాశం ఉందని అక్కడి శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాంగో ఇటీవల దేశవ్యాప్తంగా ఆరోగ్య అత్యవసర పరిస్థితిని ప్రకటించింది. పొరుగున ఉన్న రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో కూడా కేసులు నమోదు అవుతున్నాయి. ఎంపాక్స్ కొత్త దశ. తూర్పు కాంగోలోని కమిటుగాలో అక్టోబర్, జనవరి మధ్య ఆసుపత్రిలో చేరిన రోగుల్లో ఎంపాక్స్ వేరియంట్ ఒకరి నుంచి మరొకరిని వ్యాప్తి చెందుతున్నట్లు గుర్తించారు. ఇది అడవి జంతువులతో తక్కువ సంబంధాలుంటే పట్టణంలో వ్యాప్తిం బాగా ఉంది. గతంలో ఎక్కువగా ఛాతీ, చేతులు, కాళ్లపై గాయాలు కనిపించేవి. ఎంపాక్స్ కొత్త దశలో రోగి జననేంద్రియాలపై గాయాలు అవుతున్నట్లు డాక్టర్లు చెబుతున్నారు. ఈ వ్యాధి సెక్స్ ద్వారా వ్యాపించినట్టు నిర్ధారించారు.
కొత్త వేరియంట్ వైరస్ ప్రజల్లో వేగంగా వ్యాప్తి చెందుతుందని ఎమోరీ యూనివర్సిటీలోని అంటు వ్యాధుల నిపుణుడు డాక్టర్ బోఘుమా టైటాంజీ స్పష్టం చేశారు. క్వెశ్చన్ నంబర్ 4. 2030 నాటికి మూడో అతిపెద్ద ఈ-కామర్స్ మార్కెట్గా భారత్ గురించి తెలపండి. సందర్భం: ఇన్వెస్ట్ ఇండియా విడుదల చేసిన నివేదిక ప్రకారం 2030 నాటికి $325 బిలియన్ భారతదేశం ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఈ-కామర్స్ మార్కెట్గా మారనుందని అంచనా వేయబడింది. ఇన్వెస్ట్ ఇండియా ప్రకారం 881 మిలియన్ల ఇంటర్నెట్ వినియోగదారులతో భారతదేశం ప్రపంచంలోనే రెండవ స్థానంలో ఉంది. ఇది వేగంగా విస్తరిస్తున్న ఇంటర్నెట్ యూజర్ బేస్ మరియు అభివృద్ధి చెందుతున్న డిజిటల్ ఎకానమీ ద్వారా 2030 నాటికి మూడవ అతిపెద్ద ఆన్లైన్ రిటైల్ మార్కెట్గా భారతదేశాన్ని మార్చనుంది. ఈ పెరుగుదలకు కారణాలు: ఇంటర్నెట్ వినియోగదారుల సంఖ్య పెరుగుదల. భారతదేశంలో ఇంటర్నెట్ వినియోగదారుల సంఖ్య 800 మిలియన్లకు చేరుకుంటుందని అంచనా వేయబడింది. ఇది ఆన్లైన్ షాపింగ్కు మరింత అవకాశాలను తెరుస్తుంది. తక్కువ ధరకే ఇంటర్నెట్ డేటా ధరలు తగ్గడం, రిలయన్స్ జియో వంటి టెలికాం ఆపరేటర్ల నుండి పోటీ పెరగడం వల్ల ఇంటర్నెట్ సేవలు మరింత అందుబాటులోకి వస్తున్నాయి. స్మార్ట్ ఫోన్ వినియోగదారుల సంఖ్య పెరుగుదల. భారతదేశంలో స్మార్ట్ ఫోన్ వినియోగదారుల సంఖ్య 700 మిలియన్లకు చేరుకుంటుందని అంచనా వేయబడింది. ఇది మొబైల్ ఈకామర్స్ మార్కెట్కు మరింత ఊతమిస్తుంది. క్వెశ్చన్ నంబర్ 5. అధిక రక్తపోటుకు జన్యుమూలాల గుర్తింపు గురించి తెలపండి. సందర్భం: మానవ జన్యుపటంలోని 2000కు పైగా ప్రాంతాలు రక్తపోటును ప్రభావితం చేస్తాయని తాజా పరిశోధన తేల్చింది. భవిష్యత్లో ఆ వ్యక్తికి అధిక రక్తపోటు ముప్పు ఉందా అన్నది కూడా అవే స్పష్టం చేస్తాయని వివరించింది. వ్యక్తులకే ప్రత్యేకమైన చికిత్సలను అభివృద్ధి చేయడానికి ఈ పరిశోధన దోహదపడుతుందని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. అధిక రక్తపోటుపై ఇవి మరింత సమర్థంగా పనిచేస్తాయని తెలిపారు. కుటుంబాల్లో వారసత్వంగా అధిక రక్తపోటు వస్తుంటుంది. దీన్ని బట్టి ఈ రుగ్మతలో జన్యు ప్రమేయం కూడా ఉన్నట్లు స్పష్టమవుతోంది. పర్యావరణ అంశాలు, అధిక ఉప్పు ఉన్న ఆహారం తీసుకోవడం, వ్యాయామం లేకపోవడం, ధూమపానం, ఒత్తిడి కూడా ఈ సమస్యకు దారితీయవచ్చు. అధిక రక్తపోటు దీర్ఘకాలం సాగితే గుండె, రక్తనాళాలు దెబ్బతినవచ్చు. ఫలితంగా గుండె జబ్బులు, పక్షవాతం వంటివి ఉత్పన్నం కావచ్చు. తాజా పరిశోధన కోసం దాదాపు 10 లక్షల మందికి సంబంధించిన డేటాను శాస్త్రవేత్తలు విశ్లేషించారు.
తద్వారా రక్తపోటుతో ముడిపడిన ప్రాంతాలను గుర్తించారు. అందులో 100 ప్రాంతాలు కొత్తవే. ప్రజల రక్తపోటుకు సంబంధించి ఉన్న జన్యు వైరుధ్యాలకు ఇవి దర్పణం పడుతున్నాయని శాస్త్రవేత్తలు తెలిపారు. కొత్తగా గుర్తించిన జన్యు ప్రదేశాల్లో కొన్ని ఐరన్ జీవక్రియకు ముఖ్యమైన జన్యువుల్లో నిక్షిప్తమై ఉన్నట్లు పరిశోధకులు తేల్చారు. దీన్ని బట్టి ఐరన్ అధిక మోతాదులో ఉండటం గుండె జబ్బుకు దారితీయవచ్చని స్పష్టమవుతోందని వారు పేర్కొన్నారు. క్వెశ్చన్ నంబర్ 6. విమానయాన ఉద్గారాల జాబితాలో భారత్ మూడో స్థానం గురించి తెలపండి. సందర్భం 2019లో అంతర్జాతీయ విమానయాన డేటా ఆధారంగా Norwegian University of Science and Technology చేపట్టిన పరిశోధనలో విమానయాన రంగం ద్వారా కార్బన్ డయాక్సైడ్ ఉద్గారాల CO2 emissions ను ఎక్కువగా విడుదల చేస్తున్న మొదటి 5 వర్ధమాన దేశాల్లో భారత్ కూడా ఉందని తేలింది. 22% ఏవియేషన్ ఉద్గారాలతో అమెరికా మొదటి స్థానంలో ఉండగా ఆ తరువాతి స్థానాల్లో చైనా 14%, బ్రిటన్ 4% ఉన్నాయి. వర్ధమాన దేశాల జాబితాలో భారత్ మూడో స్థానంలో ఉంది. ఏవియేషన్ ఉద్గారాల్లో మన దేశం వాటా దాదాపు 3గా ఉంది. దేశీయ విమానయాన ఉద్గారాల విషయంలోనూ భారత్ 1.5% మూడో స్థానంలో ఉంది. క్వెశ్చన్ నంబర్ 7. ఒక్కొక్క నెలలో 2.10 లక్షల కోట్ల రూపాయలు వసూళ్లతో జీఎస్టీ చరిత్రలో రికార్డు గురించి తెలపండి. సందర్భం దేశీయంగా లావాదేవీలు 13.4% పెరగడంతో ఏప్రిల్లో స్థూల జీఎస్టీ వసూళ్లు ఏడాది క్రితంతో పోలిస్తే 12.4% పెరిగి 2,10,000 రూపాయలు కోట్లుగా నమోదయ్యాయి. 2017 జులైలో జీఎస్టీ విధానం అమల్లోకి వచ్చాక నెలవారీ వసూళ్లకు సంబంధించి ఇదే అత్యధిక మొత్తం. ఏప్రిల్ 2023 నాటి 1.87 లక్షల కోట్ల రూపాయలు, 2024 మార్చిలో జీఎస్టీ వసూళ్లు 1.78 లక్షల కోట్ల రూపాయలు నమోదవ్వగా రిఫండ్ల తర్వాత 2024 ఏప్రిల్లో నికర జీఎస్టీ రెవెన్యూ వార్షిక ప్రాతిపదికన 17.1% పెరిగి 1,92,000 రూపాయలు కోట్లుగా నమోదైంది. ఏప్రిల్లో వసూలైన రూపాయలు 2.10 లక్షల కోట్లలో సీజీఎస్టీ 43,846 కోట్లు రూపాయలు, ఎస్జీఎస్టీ 53,538 కోట్లు రూపాయలు, ఐజీఎస్టీ 99,623 రూపాయలు కోట్లుగా, దిగుమతులపై వసూలు చేసిన 37,826 రూపాయలు కోట్లతో కలిపి నమోదైంది.
సెస్సు వసూళ్లు 13,260 రూపాయలు కోట్లుగా ఉన్నాయి. ఐజీఎస్టీ నుంచి సీజీఎస్టీ కింద 50,307 కోట్లు రూపాయలు, ఎస్జీఎస్టీ కింద 41,600 రూపాయలు కోట్ల చొప్పున ప్రభుత్వం కేటాయించింది. ఈ సర్దుబాటు అనంతరం ఏప్రిల్లో కేంద్ర లక్షద్వీప్, అండమాన్ నికోబార్ దీవులు 30% జీఎస్టీ వసూళ్లు తగ్గాయి. క్వెశ్చన్ నంబర్ 8. ప్రపంచంలోనే అత్యంత కలుషిత నగరంగా ఖాట్మండు గురించి తెలపండి. సందర్భం: ఖాట్మండు లోయలో వాయు కాలుష్యం పెరిగిపోతున్నందున ప్రజలు మాస్క్లు ధరించాలని నేపాల్ ఆరోగ్య మరియు జనాభా మంత్రిత్వ శాఖ ప్రజలను కోరింది. ప్రపంచంలోని అత్యంత కలుషిత నగరంగా అన్హెల్తీ ఎయిర్ ఉన్న నగరాల జాబితాలో ఖాట్మండులోని గాలి నాణ్యత అగ్రస్థానంలో ఉంది. ప్రపంచంలోని 101 నగరాల రియల్ టైం కాలుష్యాన్ని కొలిచే ఐక్యూఎయిర్ సంస్థ ఇచ్చే World Air Quality Index ranking ప్రకారం ఖాట్మండు ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరంగా అగ్రస్థానంలో ఉంది. దీని తర్వాత న్యూఢిల్లీ, థాయిలాండ్లోని చియాంగ్ my, వియత్నాంలోని హనోయి, థాయిలాండ్లోని బ్యాంకాక్ మరియు బంగ్లాదేశ్లోని ఢాకా వరుసగా మొదటి 2, 3, 4 మరియు 5 స్థానాల్లో ఉన్నాయి. వాయు కాలుష్యం వల్ల గుండె మరియు రక్తనాళాలు, ఊపిరితిత్తులు, మెదడు, కళ్ళు, ముక్కు, చెవులు మరియు గొంతు అనారోగ్యానికి ప్రభావితం అవ్వడంతో పాటు ఆస్తమా, క్యాన్సర్ మరియు ఇతర వ్యాధులకు కారణమవుతుంది. నేపాల్లో అధిక వాయు కాలుష్యం కారణంగా ఎక్కువగా 5 ఏళ్లలోపు పిల్లలు, గర్భిణీ స్త్రీలు, దీర్ఘకాలికంగా అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తులు మరియు వృద్ధులు అధిక సంఖ్యలో మరణిస్తున్నారు. వాయు కాలుష్యం వల్ల నేపాలీల సగటు ఆయుష్ను 4.1కి తగ్గింది. క్వెశ్చన్ నంబర్ 9. 74.9% NRI ఓట్లతో ప్రథమ స్థానంలో కేరళ గురించి తెలపండి. సందర్భం: ఎన్నికల సంఘం వెల్లడించిన సమాచారం ప్రకారం దేశంలో ఎన్ఆర్ఐ, నాన్ రెసిడెంట్ ఇండియన్స్ ఓట్లు ఉన్న రాష్ట్రాల్లో కేరళ 74.9% ఎన్ఆర్ఐ ఓట్లతో మొదటి స్థానంలో, ఆంధ్రప్రదేశ్ 6.4 ఓట్లతో రెండో స్థానంలో నిలిచాయి. తరువాతి స్థానాల్లో మహారాష్ట్ర 4.7%, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల్లో 2.9% ఎన్ఆర్ఐ ఓటర్లు ఉన్నారు. 2024 లోక్సభ ఎన్నికల్లో ఓటు హక్కు నమోదు చేసుకున్న సంఖ్య 1,18,000 దాటింది. 2019లో కంటే ఇప్పటికీ 65% అధికం. ఇక 2014లో 12,000 మంది ఎన్ఆర్ఐలు తమ ఓటు నమోదు చేసుకున్నారు.
NRI voting ప్రాధాన్యత వారి ఓటింగ్ నమోదు చేసుకోవడం 2010 ముందు జరగలేదు. విదేశాల్లో నివసిస్తున్న భారతీయుల భాగస్వామ్యాన్ని పెంచేందుకు వీలుగా వారి ఓటు హక్కును పొడిగించేందుకు ప్రజా ప్రాతినిధ్య చట్టాన్ని 2010లో సవరించగా 2011లో అమల్లోకి వచ్చింది. ఈ చట్టం ప్రకారంలో ఓటు వేయాలి. ఎన్ఆర్ఐ మహిళా ఓటర్లు 2014లో కేవలం 6% ఉంటే 2024లో 11% మందికి పెరిగారు. 10 సంవత్సరాల్లో మహిళా ఎన్ఆర్ఐ ఓటర్లు 5% పెరిగారు. మొత్తంగా వీరి పోలింగ్ శాతం 2019లో 67.4గా ఉంది. కాగా రాష్ట్రాల వారీగా వీరి ఓటింగ్ శాతంలో తేడా ఉంది. ఉదాహరణకు కేరళలో 2019లో 29% మంది ఎన్ఆర్ఐ ఓటర్లు ఓటు వేశారు. కర్ణాటకలో 4%, రాజస్థాన్ 3%, ఉత్తరప్రదేశ్, చండీగఢ్ రాష్ట్రాల్లో 1%మే ఉంది. క్వేశ్చన్ నంబర్ 10. చందమామ ఆవలి భాగంపై చరిత్రలో తొలిసారిగా ప్రయోగం గురించి తెలపండి. సందర్భం: చంద్రుడి అవతలి భాగం నుంచి నమూనాలు సేకరించడానికి చాంగే మెనస్ 6 వ్యోమనౌకను మానవాళి చరిత్రలో ఇదే మొదటిసారిగా చైనా ప్రయోగించనుంది. లాంగ్ మార్చి 5Y8 rocket ద్వారా హైనాన్ ప్రావిన్స్లోని వెంచాంగ్ స్పేస్ లాంచ్ కేంద్రం నుంచి దీన్ని నింగిలోకి పంపనుంది. చాంగే మెనస్ 6లో ఆర్బిటర్, ల్యాండర్ ఉన్నాయి. ల్యాండర్లో ఐరోపా దేశాలకు చెందిన పరికరాలు, ఆర్బిటర్లో పాకిస్తాన్కు చెందిన పేలోడ్లున్నాయి. 2030 నాటికల్లా చందమామపైకి మానవ సహిత యాత్ర నిర్వహించాలని చైనా లక్ష్యంగా పెట్టుకుంది. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy 5509.